Beautiful small stories.
Hi friends, నేను రమణి. రామాయణ మహాభారతాలు భారతీయ ఇతిహాసాలు అంటే ఇండియన్ హిస్టరీ. ఈ రామాయణ మహాభారతాలు మనం ఎందుకు చదవాలి, ఎందుకు అర్థం చేసుకోవాలి, ఎందుకు వినాలి, దానివల్ల మనకేంటి ప్రయోజనం, ఇవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మన పెద్దలు, ఋషులు, మహర్షులు కాలాన్ని 4 భాగాలుగా విభజించారు. 1 కృతయుగం లేదా సత్యయుగం, 2 త్రేతాయుగం, 3 ద్వాపరయుగం, 4 కలియుగం. సత్యయుగంలో ధర్మం 4 పాదాలపైన నడిచేది, త్రేతాయుగంలో 3 పాదాలపైన, ద్వాపరయుగంలో 2 పాదాలపైన, కలియుగంలో ధర్మం ఒక్క పాదం పైన మాత్రమే నడుస్తుంది. అంటే 3 పాదాలపైన అధర్మము, ఒక్క పాదం పైన ధర్మం మాత్రమే కలియుగంలో నడుస్తోంది. అందుకే సత్యయుగం అంటే కృతయుగంలో దుష్ట శక్తులు నరమాంసం భక్షించే రాక్షసులు అన్నమాట. వాళ్ళు ఎక్కడో మాయా రూపంలో ఆకాశంలో దాక్కోవడం లేదా పెద్ద పెద్ద పర్వతాలు వెనకాల దాక్కోవడం, సమాజానికి చాలా దూరంగా ఉండి తెలియకుండా తప్పిపోయిన మనుషులతో, ఒక్కొక్క ఒంటరి ఒంటరిగా వెళ్ళిపోయిన మనుషులతో అవి తినేస్తూ ఉండేటివి రాక్షసులు. తర్వాత త్రేతాయుగం. త్రేతాయుగంలో మాయా రూపంలో కాకుండా అడవులలో దాక్కోవడం, మనుషులు వెళ్తే తినేసేయడం, లేదా మహర్షులు ఋషులు యాగాలు యజ్ఞాలు చేస్తే వాటికి ఆటంకాలు కలిగించడం. మహర్షులు యజ్ఞాలు యాగాలు చేస్తే ఆ యజ్ఞాలకు యాగాలకు ఆటంకాలు కలిగించే సమయంలోనే త్రేతాయుగంలో మహర్షి బ్రహ్మర్షి విశ్వామిత్ర గారు మన శ్రీరాముణ్ణి లక్ష్మణుణ్ణి ఆ దుష్ట సంహారానికి, వారు చేసే యజ్ఞానికి ఆటంకం కలిగించేటటువంటి దుష్ట సంహారానికి ఈ తాటకి అనే రాక్షసి వాళ్ళ బంధువర్గం అంతా యజ్ఞం పైన రాళ్ళు వేయడం, రక్తమాంసాలు వేయడం, మేఘాలలో దాక్కుని ఇలా చేస్తూ ఉన్నప్పుడు శ్రీరామ లక్ష్మణులు ఇద్దరూ కూడా వెళ్ళి తాటకి అనే రాక్షసిని ఇంకా వారి పరివారాన్ని కూడా హతమార్చారు. అదే ద్వాపరయుగం వచ్చేసరికి అదే రాక్షసులు ఇంకొంచెం దగ్గరగా, అంటే మనుషులలోనే మనిషి రూపంలోనే ఉండేటటువంటి రాక్షసులు.
శ్రీకృష్ణుని చేతిలో చనిపోయిన శ్రీకృష్ణుని మేనమామ కంసుడు.
నరమాంసం తినే రాక్షసులు అందరితోనూ మంచి సంబంధాలు కలిగి ఉన్న వ్యక్తి శ్రీకృష్ణుని మామ
మేనమామ కంసుడు.
ఏకచక్రపురం అనే ఒక ఊరిలో పాండవుల అజ్ఞాతవాసం ఉన్న సమయంలో బకాసురుడు అనే రాక్షసుడు ఊరి చివర ఉంటూ
ఎప్పుడు పడితే అప్పుడు ఊరిలో అందరినీ తినేస్తూ ఉంటే ప్రజలందరూ కలిసి ఒక క్రమ పద్ధతిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంటి నుంచి బండెడు అన్నము, ఒక దున్నపోతు, ఒక నర మనిషి ఆహారంగా వస్తామని, ఇలా ఊరి మీద పడి ఎంతమందినంటే అంతమందిని ఎప్పుడంటే అప్పుడు తినవద్దు అని మనుషులతో ఒప్పందం చేసుకునే వరకు వచ్చారు ద్వాపర యుగంలో.
అలాగే భీముడు, అర్జునుడు, కృష్ణుడు అంటే సరే సరే, ఆయన రాక్షస సంహారం చేస్తూనే ఉన్నాడు పుట్టినప్పటి నుంచి. ఆ రాక్షస సంహారానికి అవతరించిన మహాపురుషులు భీముడు, అర్జునుడు కూడా. అయితే కలియుగంలో రాక్షసులు మనుషుల రూపంలోనే ఉంటారు. మనతో కలిసి తింటూ ఉంటారు, మనతో కలిసి మనకు అన్నా తమ్ముళ్ళుగానో అక్క చెల్లెళ్ళుగానో పుడతారన్నమాట. సామాన్య ప్రజలకు రోగాలు తెప్పించడం అంటే ఇప్పుడు కరోనా కావచ్చు, మలేరియా కావచ్చు, టైఫాయిడ్ కావచ్చు, ఎయిడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రాక్షసుల యొక్క మాయాజాలం. ఎక్కడ కొండల్లోనో లేకపోతే ఆకాశంలో మాయా రూపాలలో ఉన్న రాక్షసులు ద్వాపర యుగంలో వచ్చేసరికి కొంచెం దగ్గరకు వచ్చారు. కలియుగంలో ఇంకా దగ్గరకు వచ్చారన్నమాట మనుషులకి, సమాజాన్ని నాశనం చేయడానికి. ఇవన్నీ అర్థం చేసుకోవాలి అంటే మామూలు మనుషులు అర్థం చేసుకోలేరు కదా. డైరెక్ట్గా మనుషులలోకే రాక్షసులు వచ్చి నాశనం చేయడం ఎలా సాధ్యమవుతుంది అని మీకు అనుమానంగా ఉందా? ఖచ్చితంగా అనుమానం ఉండే ఉంటుంది. అన్న ఆహారాలు మానేసి గాలిని మాత్రమే భుజిస్తూ నెలలు, సంవత్సరాలు, 100 సంవత్సరాలు, వేల సంవత్సరాలు తపస్సు చేసిన మహర్షులు ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగాలలో ఈ బస్సులు కానీ విమానాలు కానీ లేని సమయంలో ఈ లోకం నుంచి దేవలోకానికి, దేవలోకం నుంచి గంధర్వలోకానికి, ఇవి ఇప్పుడున్న టెక్నాలజీ ఏమి లేని సమయంలో ఇక్కడ మాయమై ఎక్కడో ప్రత్యక్షం అవడం, అంత దైవశక్తిని సంపాదించి పంచభూతాలను తమ ఆధీనంలోనికి తీసుకోవడమే, పంచభూతాలతో కలిసి ప్రయాణించే శక్తి ఈ మహర్షులకు ఉంటుంది. పరమాత్ముడైన భగవంతుడు మనిషిని సృష్టించి అలాగే వదిలేయలేదు, మనిషికి అన్నీ ఇచ్చాడు. అనుభవంతో తెలుసుకోవడం మాత్రమే మనిషి యొక్క బాధ్యత. వేదాలు 4: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం,
అథర్వవేదం.
స్తోత్రాలు, హృదయపూర్వకమైన ప్రార్థనలు, భక్తి ద్వారా దైవాన్ని సాక్షాత్కరించుకోవడం ఋగ్వేదం యొక్క ప్రధాన అంశం. యజ్ఞాలు, యాగాలు, కర్మకాండలు ఎలా చేయాలో విధి విధానాలు, కర్మ ద్వారా సమాజానికి శ్రేయస్సు, క్రమము, శాంతి సాధించడమే యజుర్వేదం యొక్క ముఖ్య అంశం. ఋగ్వేదంలోని స్తోత్రాలను పఠించి తమ గానం ద్వారా, సంగీతం ద్వారా శాంతిని పొంది భగవంతుణ్ణి సాక్షాత్కరించుకోవడమే సామవేదం యొక్క ముఖ్య అంశం. దైనందిన జీవితం, శాంతి, విద్య, వైద్యం, గృహస్థు ధర్మం, జీవనోపాధి, శాంతి సంరక్షణ అథర్వవేదం యొక్క ప్రధాన అంశం. కలియుగంలో మనుషులలోనికే దుష్టశక్తులు ప్రవేశించి లేదా వ్యాధుల రూపంలో దుష్టశక్తులు మనుషులకు సోకుతాయన్నమాట. ఈ వ్యాధుల రూపంలో ఎయిడ్స్ కానీ, కరోనా, లేదంటే మలేరియా, టైఫాయిడ్ ఇలాంటివి కృతయుగంలో కానీ, ద్వాపరయుగంలో కానీ, త్రేతాయుగంలో కానీ మనం విన్నామా వ్యాధుల పేర్లు? వినలేదు కదా. మరి కలియుగంలోనే ఎందుకు వస్తున్నాయి ఆ వ్యాధులు అంటే మనిషిలోనే శత్రువులు ఉన్నారు. ఆ శత్రువులు ఎవరు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాదులు. ఈ షట్ శత్రువులు. ఈ 6 మంది శత్రువులను మన నుండి బయటకు తరిమేసినప్పుడే మనం నిజమైన మనుషులం అవుతాము. ఈ 6 శత్రువులు మనలో ఉన్నంతకాలం
విశ్వాన్ని నాశనం చేసే దుష్టశక్తులు మనిషిని ఆవహించగలవు. మహాభారతంలో, రామాయణంలోనూ దుష్టశక్తులను అంతం చేసిన వారు మనిషిలోని షట్ శత్రువులను జయించిన వారే. ఈ రెండు భారతీయ ఇతిహాసాలు కూడా మనిషిని సన్మార్గంలో నడిపిస్తాయి. అందుకే మనం వాటిని చదవాలి, తెలుసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే ఈ వీడియోలో మీకు నచ్చిన అంశం ఏది, నచ్చని అంశం ఏది, ఏమైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వచ్చు. ఎందుకంటే సనాతన ధర్మం, మన మహాభారతం, రామాయణము అది మన ఇతిహాసాలు, అంటే జరిగినవి, మన చరిత్ర, మన భారతదేశ గొప్ప చరిత్ర. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ అభిప్రాయాలను తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మనం కలుద్దాం.